హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. బియ్య పిండి పక్కకు పెట్టుకున్నాను అనమాట. దేనికంటే అరిసెలకి. ఇదిగోండి, ఒక కేజీ బెల్లం అరిసెల కోసమని. సో మీకు ఫస్ట్ అరిసెల ప్రాసెస్ చూపిస్తాను. ఇదండి అరిసెల కోసం నేను తీసుకున్న బెల్లము. సో మరీ మరీ చెప్పాను షాప్ ఆయనకి అరిసెల బెల్లం కావాలని. సో తను ఏం చెప్పాడంటే, ఇట్లా టకటక కొట్టకండి మేడం, మెత్తబడుతుందని చెప్పాడు. ఇలా మెల్లిగా తీసుకోమని చెప్పాడు అనమాట. సో అయిపోయిందండి. ఇదిగోండి ఇలా ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా. సో ఈ కొలత ఏంటంటే కేజీ బెల్లంకి దాదాపు కేజీన్నర పిండి పడుతుందండి. మనం చకినాల కోసం నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అది ఫోర్ అవర్స్ నానిన బియ్యము, అదే బియ్యం పిండితో చేసుకోవాలి. పొడి పట్టించిన బియ్యం పిండి అంటే నానిన బియ్యం పిండి, మామూలు బియ్యం పిండి కాదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు అందుకని. సో చకినాల కోసం తీసిన దాంట్లోనే పక్కకు పెట్టుకొని ఇట్లా ఆకం పట్టుకొని చేసుకోవాలి. ఒక టీ గ్లాసే వాటర్ పోస్తున్నా అండి, ఎందుకంటే బెల్ బెల్లం మెల్ట్ అవ్వడానికి. తొందర మెల్ట్ అవ్వడానికి కొంచెం ఆయిల్, అంతే. ఇదంతా మంచిగా మెల్ట్ అవ్వాలి. ఇదిగోండి మొత్తం దాదాపు బెల్లం మెల్ట్ అయిపోయింది. చిన్న చిన్న లమ్స్ లాగా ఉంది, అది కూడా ఏది ఉంచుకోవద్దు అనమాట. ఇదిగోండి మొత్తం ఏం లమ్స్ లేకుండా మెల్ట్ అయిపోయింది. ఇలా వాటర్లో వేసుకొని ఇంకా రాలేదండి. వీళ్ళ కాస్త టైం ఎక్కువ తీసుకుంటుందండి. కొన్ని కొన్ని బెల్లాలు కూడా అలా ఉంటాయేమో. మామూలుగా అయితే కరిగినాక వెంటనే ఆకం వచ్చేది.
స్టార్ట్ అయిందండి ఇప్పుడే. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు. ఇదిగోండి ఇలా ఇలా వాటర్లో వేస్తే మనకి ఇలా ముద్ద కట్టాలన్నమాట. ఇది ఇప్పుడు మీకు చూపించే లోపు నాకు తెలిసి ఆకం వచ్చి ఉంటుంది. సో వచ్చిందండి. ఇదిగోండి ఇలా మనకి ఒక బంతిలాగా చేస్తే ఉండాలన్నమాట. అది ఇట్లా రౌండ్గా బాల్ షేప్. ఇదిగోండి ఒక చాక్లెట్ లాగా అయిపోయింది చూసిండ్రా. సో ఆకం వచ్చేసింది. సో దీంట్లో మనం పిండి కలుపుకుందాము. ఇది ఏంటంటే ఇలాచీ పొడి కొంచెం దంచి పెట్టుకున్నాను. ఒక హాఫ్ కప్పు నువ్వులు వేస్తున్నా. అందరు వేసుకోరు, తినేవాళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే మనకు పల్లి పట్టి కూడా ఇష్టం కదా, దీంట్లో అరిసెలో నువ్వులు వస్తే కూడా మంచిగా అనిపిస్తుంది. బాగానే వేసిన నువ్వులు నేను. ఇప్పుడు పిండి వేసుకుందాం. కలుపుకుంటూ వేసుకోవాలి, లమ్స్ లేకుండా. సో అప్పుడు ఆకం పట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది అరిసెలు చకినాలు గారెలు అయిపోయినాయి. దాని తర్వాత లాస్ట్ ఇది చేస్తున్నాను అనమాట. ఇంత ముద్ద.
అదే పైకి తేలుతుంది. ఇదిగోండి, ఇగో ఇలా పొంగుతుందండి.
తేలిందనుకో.
జస్ట్ ఇంతే, ఇలా వేయడం తీయడం ఇంతే దీన్ని. సో దీనికి యాక్చువల్లీ ఆయిల్తో కూడా ఉంచుకుంటారు, బట్ ఆయిల్ లేకుండా ఇట్లా ఒక హోల్స్ గిన్నె తీసుకొని ఆ చెంబీర దీంట్లో ఆయిల్ తీసేసుకోవాలి. ఇలా ఇంకోటి చూపిస్తా. ఇదిగోండి, ఇలా మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇలా చేసుకొని దీన్ని ఆయిల్ వదిలేయాలి. జస్ట్ అది లేవగానే టర్న్, అంతే. వెంటనే తీసేయాలి. మళ్ళీ దీంట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇలా ప్రెస్, ఎందుకంటే ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుంది. అంటే కొంతమంది ఇట్లా కూడా ఉంచుకుంటారు, బట్ నాకు నచ్చది. ఇదిగోండి, మస్తు ఆయిల్ వెళ్తుంది దీంట్లో. సో ఫస్ట్ ఒక రౌండ్ బాల్, ఎప్పుడైతే మనకు ఆనకం పర్ఫెక్ట్ వస్తుందో అప్పుడే ఇట్లా అరిసె మంచిగా పొంగుతుంది అన్నట్టు. కొంచెం చేతులకి ఆయిల్ కంపల్సరీ, లేట్ అస్సలు చేయదు టర్నింగ్, అయితే అప్ప గోవింద్ అవుతుంది. మళ్ళీ ఓన్లీ సిమ్. యాక్చువల్లీ అరిసెలకు ఉంటాయండి చెక్కలు, అరిసెలు అరిసెల చెక్కలు దొరుకుతాయి మనకు మార్కెట్లో. బట్ మనం చేసుకునే అమాస పున్నంకు ఈ చెక్కలు అన్ని ఎందుకని ఓన్లీ సంక్రాంతి సంక్రాంతికి ఏదో చేసుకునేది. మధ్యలో కొంతమంది చాలామంది చేసుకుంటారు. అన్నీ ఇంతేనండి.
నిజంగా సూపర్ వచ్చినాయండి నా అరిసెలు. కొంచెం ముందట ఆనకం పడేటప్పుడు కొంచెం భయం వేసింది, బట్ సక్సెస్ అయిందనమాట. సో ఏదైనా చేస్తూ ఉంటే వస్తుందండి. ఓకే, హలో అండి, అయిపోయినాయండి అరిసెలు. అప్పుడు ఆకం చెప్పాను సూపర్ వస్తుందని, సూపర్ వచ్చింది ఆకము. అరిసెలు కూడా సూపర్ వచ్చినాయి, టేస్ట్ కూడా హైలైట్ ఉంది. సో కేజీకి కొంచెం పిండి ఎక్కువ పట్టింది బెల్లానికి, బట్ నేను ఇంకా దంచను కూడా దంచలేదు, జస్ట్ కట్ చేసిన నైఫ్తోని. చెప్పారు కదా వాళ్ళు అట్లా దంచొద్దు అని చెప్పేసి, కానీ సూపర్ అండి ఆనకం సూపర్ వచ్చింది. అసలు అట్లా వెయ్యగానే బుస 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 పొంగిపోయినాయి అరిసెలు, మంచిగా వచ్చినాయి. ఇదిగోండి నా అరిసెలు, టేస్ట్ కూడా సూపర్ ఉంది, హైలైట్ టేస్ట్. ఇదిగోండి మెత్తగా ఎంత మంచిగా ఉందంటే తిన్న కొద్ది తిన బుద్ధి అవుతుంది అరిస. మళ్ళీ నేను నువ్వులు కూడా వేసిన కదా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసుకోండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనుకాము, పెద్ద టెన్షన్ లేదు, మస్తుందండి అరిసె. సో ఇదండి సంక్రాంతికి నేను చేసుకున్న పిండి వంటలు అనమాట. సో నా అరిసెలు మాత్రం సూపర్ హైలైట్, మస్తు వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ బెల్లం కూడా మంచిగా ఉందండి, స్వీట్గా. అంత పిండి పట్టినా కానీ నేను చప్పగా ఉంటుంది అనుకున్నా, బట్ అస్సలు చప్పగలేదు, సూపర్ ఉంది. ఓకే అండి, ఇది వాళ్ళ బ్లాగ్. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి further notification. Thank you, thanks for watching. అందరికీ హ్యాపీ సంక్రాంతి ఇన్ అడ్వాన్స్.